పరకామణిలో దొంగతనం జరిగింది, దాన్ని జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ చిన్న దొంగతనమే దాన్ని ఎంత రాద్ధాంతం చేస్తారు అది ఇదని మాట్లాడటంపై మీరేమంటారు మేడం?
అంటే ఈయన చాలా పెద్ద దొంగ కాబట్టి ఆ స్వామివారి పరకామణిలో జరిగింది చాలా చిన్నగా కనిపిస్తుంది. ఎందుకంటే లక్షల కోట్లు దొంగతనం చేశాడు, ఈ 13 సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు కాబట్టి ఈయన పెద్ద విషయం కాదు. అంటే దొంగతనం అనేది ఈయనకి వెన్నతో పెట్టిన విద్య లాంటిది కాబట్టి సరే ఎందుకు ఇంత రాద్ధాంతం టీడీపీ వాళ్ళు చేస్తున్నారు, ఈ కుటుంబ ప్రభుత్వం అంతా పరకామణి పడింది, అది చాలా చిన్నది కదా, అదేం పెద్ద విషయం అన్నట్టుగా ఆయన కనిపిస్తుంది. కానీ స్వామివారి ఏదైతే ఆయనకు వచ్చిన విరాళాలు అవ్వచ్చు లేదా ఏమైనా అవి చాలా పవిత్రంగా ప్రతి ఒక్కరు భావిస్తారు. ఎందుకంటే ఏదైనా ఒక భక్తుడు విరాళంగా ఇచ్చేది తను చాలా అంటే ఆ స్వామివారి మీద భక్తితో ఆయన అంటే దాన్ని చాలా నిష్ఠ నిబద్ధతతో ఉండి చేస్తూ ఉంటారు. కానీ దాన్ని వీళ్ళు ఇలాగ దొంగతనం చేయటం, ప్లస్ దాన్ని సమర్థించుకోవటం, దాన్ని మళ్ళీ సెటిల్మెంట్లకు వెళ్ళటం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏంటంటే వీళ్ళకి అసలు ఆధ్యాత్మిక మీద కానీ దేని మీద కూడా గౌరవం లేదు ముందు. అంటే అదొక దొంగతనం డబ్బు దాని కింద చూస్తున్నారు తప్పితే ఒక భక్తుల యొక్క మనోభావం కింద చూడనే చూడలేరు. కాబట్టి ఆయనకి అది చిన్న దొంగతనంలా అనిపించదు, ఏదో ఇంట్లో ఒక చిన్న నగ తీసినట్టు లేకపోతే ఒక ఇది తీసినట్టు అనుకుంటున్నారు తప్పితే అక్కడ ఆ పుణ్యక్షేత్రంలో, స్వామివారి పుణ్యక్షేత్రంలో, స్వామివారి సమక్షంలో స్వామివారికి అర్పించిన ఏవైతే ఉన్నాయో అవి దొంగతనం జరగడం అనేది చాలా పెద్ద విషయం, చాలా చాలా పెద్ద విషయం. దాన్ని పక్కన పెట్టేసి ఒక చిన్న దొంగతనంగా తీసంటే అసలు అతని మైండ్ సెట్ ఎలా ఉంది, అతని ఆలోచన విధానం ఎలా ఉంది అంటే ఈయన ఏదైనా సరే ఇలాగే ఆలోచిస్తాడు, చాలా సింపుల్గా ఆలోచిస్తారు. ఎందుకంటే ఏదో 1000 రాబందులు తిన్న ఏదో అన్నట్టు దానికి తగ్గట్టుగా ఆయన అన్ని తినేసి ఉన్నాడు కాబట్టి ఇది అసలు పెద్ద అతనికి లెక్కే కాదు, అసలు మనం అనుకోవసరం లేదు అతని గురించి.
అండ్ మేడం అంటే 9 నోట్లే కదా, 72,000 కదా అది ఇదని మాట్లాడుతున్నాడు
అదే అన్నా నేను, అందుకే అతనికి లెక్క అనేది లక్షల కోట్లు తిన్నవాడికి ఆ డబ్బు కింద చూస్తాడు తప్పితే అదొక భక్తుల యొక్క మనోభావాల కింద ఎందుకు చూస్తాడండి? అది చూడ్డ కదా.
మేడం. ఆల్రెడీ
సనాతన ధర్మం ఇవన్నీ, లేకపోతే ఒక భక్తుల యొక్క మనోభావం, మన హిందూ ధర్మం ఇవన్నీ ఆలోచించే వాళ్ళకైతే అదే ఆలోచన వస్తుంది. 72,000 కాదు ఒక భక్తుడి మనోభావం అని చెప్పనేది ఆలోచన వస్తుంది. కానీ ఒక లక్ష కోట్లు తిన్నవాడికి ఇది అసలు డబ్బు కింద లెక్క వస్తుంది.
మేడం
కానీ ముఖ్య ఆయన ఆధీనంలో ఉన్న పరిస్థితి, అలానే ఒక భక్తుడి మనోభావం పరిస్థితి అవన్నీ లెక్క చేయట్లా.
అంటే ఇప్పుడు జగన్మోహన్ అంటే భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఒక మాట అంటున్నాడు, ఏంటంటే మాకేం సంబంధం లేదు, అసలు మీ జరగలేదు అది ఇదని మాట్లాడుతున్నారు. అప్పుడు ఉన్నదే ఈవోగా చైర్మన్గా ఆయన ధర్మారెడ్డి వీళ్ళు అంటే అసలు ఏం తెలియదని మాట్లాడటంపై మీరు అంటారు?
తెలుసని ఎలా మాట్లాడతారు? తెలియదనే మాట్లాడతారు. తెలియదని మాట్లాడటమే వాళ్ళ యొక్క ముఖ్య లక్షణం. ఎందుకంటే వైసీపీ వాళ్ళు ఏం చేసినా సరే, ఎంత ఏదో పని చేసినా అసలు మేము ఏమీ కాదు, మేము చాలా శుద్ధవంతులు, మేము శుద్ధపోసలు లాంటి వాళ్ళం, మాకు అసలు ఏమి సంబంధం లేదు, ఈ కూటమి ప్రభుత్వమే మా మీద నిందలేస్తుందని చెప్తారు తప్పితే ఎక్కడ కూడా మేము అది చేసాం మాకు ఒక పాప భీతి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టండి, ఒక స్వామివారి సన్నిధిలో జరిగే ఏదైనా సరే ఎవరైనా సరే ఒక తప్పు చేస్తే ఒక ఫీలింగ్ పాపభీతి అనేది ఉంటుంది. ఆ పాపభీతి కూడా లేకుండా బతుకుతున్నారు అంటే ఆ స్వామివారే చూసుకుంటారు.
అండ్.
అక్కడే తెలుస్తుంది వాళ్ళు ఎంత అంటే ఈ విలువ, స్వామివారికి ఎంత విలువ ఇస్తారో, ఈ ధర్మాలకి, హిందూ ధర్మానికి వీటికి ఎంత విలువ ఇస్తారు అనేది మనకు అర్థమవుతా ఉంది. ఇంకా దీని గురించి ఆయన ఎలా ఉన్నాడో ఆయన వెనకాల ఉన్న వాళ్ళందరూ అలాగే ఉన్నారు.